Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్స్ లో బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటంటో మాట్లాడుకుందాం. మనం ఫైబ్రాయిడ్ సిరీస్ లో చాలా చాలా టాపిక్స్ చేసాం కదండి. సో ఈ రోజు దాని జిస్ట్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఫైబ్రాయిడ్స్ లో ఎన్ని రకాలు ఉన్నా, అంటే types of fibroids, best option for different different types of fibroids, allopathy or conventional form of treatment versus homeopathic form of treatment, which is much better, beneficial గా ఏది వర్క్ చేస్తుంది అనేది కూడా ఒకసారి దీంట్లో మాట్లాడుకుందాం. సో ఫైబ్రాయిడ్స్ గురించి మాట్లాడుకోవాలి అని అంటే ఫస్ట్ ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ గురించి అండ్ టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ గురించి మాట్లాడుకోవాలి. ఇది చాలా క్లుప్తంగా చెప్పుకుందాము. First menstrual symptoms. Menstrual symptoms అంటే ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదంటే 5 రోజులు బ్లీడింగ్ అయినా కూడా ఫ్లో ఎక్కువగా ఉండడం, క్లాత్స్ ఎక్కువగా పడ్డము, ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా అవి మెన్స్ట్రల్ చేంజెస్ లోకి వస్తాయి. కొంతమందికి సివియర్ పెయిన్ ఉంటుంది, అంటే పొత్తి కడుపు నుంచి ఏదో లాగేస్తున్నట్టు, చేపెట్టి లాగేస్తు, బేరింగ్ డౌన్ సెన్సేషన్ అని అంటాం. ఇది కూడా కొంతమందిలో ఉంటుంది. ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటాయి. ప్రెషర్ సిమ్టమ్స్ అంటే ఫైబ్రాయిడ్ కనుక మనకి ముందుకి పడితే మాత్రం, ముందు ప్రెషర్ సిమ్టమ్ క్రియేట్ చేస్తే యూరినరీ బ్లాడర్ మీద ప్రెషర్ పడి అంత మాట యూరిన్కి వెళ్ళాలనిపించడం, యూరిన్ మైల్డ్ గా మంటగా అనిపించడం, ఇలాంటి కండిషన్ ఉంటుంది. వెనక్కి కనుక ప్రెషర్ పడితే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవుతాయి. ఎక్కువగా మనకి ఫైబ్రాయిడ్ లో కనిపించే సిమ్టమ్ ఏంటి అని అంటే ఫ్లో ఎక్కువ ఉండడం, లేదంటే ఎక్కువ కాలం ఫ్లో ఉండడం, లేదంటే ప్రతి 15 రోజులకో 10 రోజులకో ఫ్లో రిపీట్ అవ్వడం. ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు బ్లడ్ ఎక్కువగా వెళ్ళిపోతుంది కనుక anaemia condition, especially iron deficiency anaemia అనేది కనిపిస్తూ ఉంటుంది. నీరసం అనేది common. Reproductive problems and obstetrical problems. Reproductive and obstetrical problems అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం. అంటే మనకి ఓవం అంటే ఎగ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్ లోని ఉంటుందన్నమాట. ఈ స్పర్మ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర వరకు స్విమ్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఎగ్ తోటి ఫర్టిలైజ్ అనేది అవుతుంది అనమాట. అప్పుడు మనకి జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. సో బేబీ ఫార్మేషన్ అది ఫస్ట్ స్టెప్. మనకి ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర అబ్స్ట్రక్ట్ చేస్తూ ఏదైనా ఫైబ్రాయిడ్ ఉంది అని అనుకోండి, అప్పుడు కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. అలాగే ఒకవేళ గనక యూట్రన్ క్యావిటీ దగ్గర, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకి యూట్రస్ కదండి, ఇవి ట్యూబ్స్ అన్నమాట. ఇక్కడ ఎక్కడైనా ఫైబ్రాయిడ్ ఉంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. అదే ఇలాగా సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్ ఉంది అని అనుకోండి, కన్సీవ్ అయిపోతారు, బట్ బేబీ ఇక్కడ వచ్చి ఇక్కడ అతుక్కుని ఇక్కడ పెరుగుతుంది అనమాట. సో ఈ ఏరియాలో పెరుగుతున్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల యూట్రన్ క్యావిటీ చూసారా అబ్నార్మల్ షేప్ లోకి వచ్చేసింది. అలాంటప్పుడు బేబీ are ఈ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు. సో ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా, ఇట్లాంటి ఆబ్స్ట్రికల్ కండిషన్స్ ఉన్నా కూడా దీన్ని ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ లోకి తీసుకుంటాం. యూరినరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్ చెప్పాను కదండి, ప్రెషర్ సిమ్టమ్స్ వల్ల సడన్ సివియర్ పెయిన్. కొంతమందిలో ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే కొద్దీ పీరియడ్ అయినప్పుడు కానీ, లేదంటే ఏదైనా లిఫ్ట్ చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా వంగి పనులు చేస్తున్నప్పుడు, లేదు అని అంటే ఎక్కువగా అలసిపోయినప్పుడు, లేదంటే వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళల్లో సడన్ గా సివియర్ ఇట్లా కడుపంతా నొక్కేసి ఇట్లా ట్విస్ట్ చేస్తున్నట్టు పెయిన్ వస్తుందండి. ఇది కూడా ఫైబ్రాయిడ్ సిమ్టమే. ఇవన్నీ symptoms of fibroids. Next types of fibroids చూసుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి యూట్రస్.
యూట్రస్ దగ్గర లోపల క్యావిటీ లోపల ఫామ్ అయ్యే వాటిని సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్ అని అంటాం. క్యావిటీ కాకుండా యూట్రస్ మజిల్ లోపల ఫామ్ అయ్యే దాన్ని మనం ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్ అని అంటాం అనమాట. దీన్ని ఇంట్రామ్యూరల్ అని అంటాం. ఇవి రెండు సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్. ఈ ఫైబ్రాయిడ్స్ లో కూడా కొన్నిటికి కాడలాగా ఉంటుంది, స్టాక్ అని అంటాం, ఆర్ పెడంక్యులేటెడ్ అని అంటాం. ఇలాంటిది కూడా ఉండొచ్చు. అది కాకుండా యూట్రస్ అవుటర్ లైనింగ్ లో ఉండే వాటిని, ఇట్లా బయట ఉండే వాటిని సబ్ సీరోజల్ అని అంటాం. ఈ సబ్ సీరోజల్ లో కూడా స్టాక్ ఉండొచ్చు, వాటిని పెడంక్యులేటెడ్ అని అంటాం. కొన్ని కొన్ని సార్లు సర్విక్స్ రీజన్ దగ్గర కూడా మనకి ఫైబ్రాయిడ్ అనేది ఫామ్ అవుతుంది, దాన్ని సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ అని అంటారు అనమాట. ఇవి టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ అండ్ దాంతో పాటు symptoms of fibroids. Next allopathic form of treatment. ఒకసారి ఈ ఫైబ్రాయిడ్స్ కి ఏమేమి ఇస్తారు అనేది చూద్దాం. సో కన్వెన్షనల్ ట్రీట్మెంట్ లో ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ప్రథమంగా మీకు ఫైబ్రాయిడ్ ఉంది అని అనగానే ఫస్ట్ ఇచ్చే ట్రీట్మెంట్స్ అన్నమాట. అంటే సజెషన్స్ ఏమేమి ఇస్తారు? గొనడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్స్. మీరు కనుక ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అయిపోయింది, లేదు అని అంటే ఇద్దరు పిల్లల్ని కావాలనుకుని ఇద్దరు పిల్లలు వచ్చేసారు, ఇంకా మీకు ప్రెగ్నెంట్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు GnRH antagonist ఇస్తారు. GnRH medicine వల్ల ఏమవుతుందంటే టెంపరీగా మెనోపోజ్ అనే స్టేజ్ క్రియేట్ అవుతుంది. సో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది కంప్లీట్ గా సప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే ఈస్ట్రోజన్ వల్ల ఫైబ్రాయిడ్ అనేది పెరుగుతుంది కాబట్టి. సో సప్రెస్ చేసినప్పుడు ఏమవుతుంది, మెనోపాజ్ స్టేజ్ అనేది కాజ్ అవుతుంది. సో మెనోపాజ్ స్టేజ్ వల్ల వెజైనల్ డ్రైనెస్ రావడము, హాట్ ఫ్లషెస్ రావడము, ఇరిటేషన్ గా ఉండడము, మూడ్ స్వింగ్స్ ఉండడము, అండ్ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ లేకపోవడం వల్ల స్కిన్ డ్రై అయిపోవడం అండ్ అదర్ రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా ఒకవేళ కనుక మీరు ప్రెగ్నెంట్ లేదు, if you're a teenager or if you're someone who's just about to get married అనుకున్నప్పుడు మనకి ఇలాంటివి సజెస్ట్ చేయరు. అది కాకుండా పెయిన్ కి NSAIDs suggest చేస్తారు. ఈ NSAIDs వల్ల స్టమక్ పెయిన్ రావడం, నాజియా, వామిటింగ్ ఇలాంటివి ఉంటాయి. అండ్ ఇవి పెయిన్ కిల్లర్స్ కానీ root cause of the pain destroy అనేది చేయవు. అది కాకుండా హార్మోనల్ పిల్స్ కానీ, ప్రొజెస్ట్రాన్ రిలీజింగ్ IUCDs కానీ. ఈ ప్రొజెస్ట్రాన్ రిలీజింగ్ ఇంట్రాయూట్రైన్ డివైజెస్ అంటే ఇంట్రాయూట్రైన్ కాంట్రసెప్టివ్ డివైజెస్ అని అంటారు. ఒక లూప్ లాగా ఉంటుంది, ఇది వెజైనా లోపలికి పెట్టి ఇన్సర్ట్ చేస్తారు. ఇది పెళ్లి కాలేని వాళ్ళలో చేయలేము, అండ్ ఆల్సో ఎవరైతే పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళలో కూడా ఈ IUCDs అనేది చేయలేము. అది కాకుండా హార్మోనల్ బర్త్ కంట్రోల్ పిల్స్, ఇది కామన్ గా చాలా మంది వాడున్నారు. దీని వల్ల చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లైక్ వెయిట్ గెయిన్ అయిపోవడం, హెయిర్ ఫాల్ అయిపోవడం, అండ్ ఒక్కొక్కసారి పిల్ అనేది కరెక్ట్ గా టైంకి వేసుకోకపోయినా ఒక 2-3 రోజులు స్కిప్ చేసినా మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇది వాడినంత కాలం మీకు పీరియడ్ అనేది రెగ్యులర్ గా రావడం జరుగుతుంది, కానీ వన్స్ స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఇర్రెగ్యులర్ గా ఉండడం, మళ్ళీ ఫైబ్రాయిడ్ రిపీట్ అవ్వడం అనేది జరుగుతుంది. దాంతోపాటు కొత్తగా వచ్చింది ఏంటి అని అంటే సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ రిసెప్టర్ మాడ్యులేటర్స్. ఇవి ఏంటి అని అంటే ప్రొజెస్ట్రాన్ లెవెల్ ని ఎక్కువ ఉంటే తక్కువ చేయడం, తక్కువ ఉంటే ఎక్కువ చేయడం, అలా సెలెక్టివ్ గా మీ కండిషన్ బేస్ మీద ఇస్తారనమాట.
ఇది గుడ్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ చెప్పొచ్చు. బట్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే దీంట్లోనే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, సరిగ్గా ఇవ్వకపోయినా లేదు అని అంటే ఎక్కువగా వాడినా ఇది లివర్ డ్యామేజ్ చేసే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే it is new inventions అనమాట. ఇవన్నీ పాతకాలంవే, ఇవి కొత్తగా వచ్చినాయి సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ మాడ్యులేటర్స్ అనేవి. దీన్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తే లివర్ డ్యామేజ్, నాజియా, డిజీనెస్, వికారం రావడం, గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ అనేవి రావడం అనేవి జరుగుతున్నాయి. So that is the problem with ఈ సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ మాడ్యులేటర్స్. అది కాకుండా ట్రాక్సెనమిక్ యాసిడ్ మీకు ఎక్కువగా క్లాట్స్ పడిపోతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఇస్తారు తప్ప కంప్లీట్ గా ఇది ఆపేసిన తర్వాత మళ్ళీ క్లాట్స్ అనేవి రికర్ అవుతాయి. అంటే మళ్ళీ క్లాట్స్ ఫార్మేషన్ కానీ లేదంటే మళ్ళీ క్లాట్స్ పడడం కానీ జరుగుతూ ఉంటది అనమాట. సో ఇవన్నీ కాజ్ ని ఎక్కడ అడ్రస్ చేయట్లేదండి. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే దీనికి ప్రతిదానికి ఒక సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఖచ్చితంగా risk factors and side effects అనేవి ఉన్నాయి. దీర్ఘకాలంగా వాడడం వల్ల మీకు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకున్నా, లేదు అని అంటే ఫర్టిలిటీ రేట్ ఇంక్రీజ్ చేయాలనుకున్నా, మీరు హెల్దీగా ఉండాలనుకున్నా కూడా ఇవన్నీ వర్కౌట్ అయ్యేవి కాదు. ఎందుకంటే మాక్సిమం వీటిలో ఉండేవి కాంట్రసెప్టివ్. కాంట్రసెప్టివ్ అంటే పిల్లలు పుట్టకుండా ఉండేవి. ఒకవేళ మీకు పిల్లలు పుట్టేశారు మరి ఇవి వాడుకోవచ్చా అంటే వాడినంత కాలం బాగుంటది. ఒకవేళ వీటి వల్ల కంపల్సరీ ఫైబ్రాయిడ్ తగ్గిపోతుంది అనేది ఉండదండి. సో తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, ఒక్కొక్కసారి పెరగొచ్చు కూడా. దాంతో పాటు రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వన్స్ తగ్గిపోయినా కూడా రికరెన్స్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ వీటితో కూడిన ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని అంటే, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఫేస్ చేయాలి అని అంటే ఎవరు ఇష్టపడరు. మరి what is the second line of treatment or best line of treatment అని అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. దీంట్లో మనకి ఏం కనిపించవు, దీంట్లో మనం పెయిన్ కిల్లర్స్ అనేవి ఇవ్వము. ఐయూసీడీస్ అంటే కాంట్రసెప్టివ్ డివైజెస్ కానీ కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ ఏమీ ఇవ్వట్లేదు. సో అండ్ ఆల్సో ఎట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ ని కానీ మనం యూట్రస్ లోకి ప్రవేశపెట్టట్లేదు, అంటే intra uterine contraceptive devices. And ఒకవేళ పిల్ ఒక రోజు మానేస్తే మిడ్ మెనిస్ట్రేషన్ బ్లీడింగ్ అయిపోవడం, లేదు అని అంటే మళ్ళీ పీరియడ్ వచ్చేయడం అనేది దీంట్లో కనిపించదు. ఎలాంటి వెయిట్ గెయిన్ ఉండదు, ఎలాంటి యాక్నే ఉండదు, ఎలాంటి ఈస్ట్రోజన్ డామినెన్స్ కానీ ప్రొజెస్ట్రాన్ డామినెన్స్ కానీ LH FSH లో చేంజెస్ కానీ ఇలాంటివేవి వీటి వల్ల సపరేట్ గా కాజ్ అవ్వవు. ఉన్న కండిషన్ ఇది ట్రీట్ చేయడానికి అవుతుంది. దీంట్లో ఏమేమి ట్రీట్ చేయొచ్చు? హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయొచ్చు. ఎలా హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయొచ్చు? కొంతమందికి స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, కొంతమందికి లైఫ్ స్టైల్ వల్ల హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతాయి, కొంతమందికి స్లీప్ సరిగా పట్టక, స్లీప్ షెడ్యూల్ సరిగా లేక హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ ఉంటుంది, కొంతమందికి జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. హోమియోపతిలో ప్రతి ఒక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేవి ఉన్నాయి. అది మీకు ఫినాన్షియల్ స్ట్రెస్ అయినా, ఎమోషనల్ స్ట్రెస్ అయినా, సైకలాజికల్ డిప్రెషన్ అయినా, లేదు అని అంటే మనకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల వచ్చిన డిసీజెస్ అయినా, కంపేర్ టు అలోపతి హోమియోపతిలో బెటర్ గా తగ్గించవచ్చు without any side effects. And ఈ హార్మోన్స్ ని వెల్ బ్యాలెన్స్ చేయొచ్చు. స్లీప్ ని ఇండ్యూస్ చేసే మెడిసిన్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటు మంచి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం వల్ల స్లీప్ మెడిసిన్ సపరేట్ గా ఇవ్వక్కర్లేదు. ఆ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ మీలో చేంజెస్ తీసుకొచ్చి స్లీప్ ని కూడా ఇండ్యూస్ చేస్తుంది. అంటే ABDS అని అంటాం, appetite, bowels, digestive system and sleep. ఈ నాలుగిటిని ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ అనేవి సరి చేయడం వల్ల ఓవరాల్ గా బాడీలో హార్మోని అనేది మెయింటైన్ అవుతుందండి. దాంతో పాటు మెన్స్ట్రల్ సైకిల్ బ్యాలెన్స్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉందో అనేది కంటిన్యూస్ గా మనం మానిటర్ చేయం. యూఎస్జీ స్కాన్ 3 months కో 6 months కో ఒకసారి చేస్తాం. వాళ్ళకి బేసిస్ ఏముంటుంది, మెన్స్ట్రల్ సైకిల్ బ్యాలెన్స్ అవ్వాలి అని ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, హోమియోపతి మెల్లగా పనిచేస్తుంది, హోమియోపతి వేడి చేస్తుంది అనేవి అపోహలు. మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ లో చాలా మందికి పీరియడ్ అలోపతిక్ మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి తగ్గి మళ్ళీ మెడిసిన్ ఆపేసిన వెంటనే ఫ్లో ఎక్కువ అయిపోవడం, క్లాత్స్ ఎక్కువగా పడిపోవడం, నీరస్ పడిపోవడం, ఇట్లాంటి కండిషన్స్ లో కూడా వచ్చున్నారు. మనం మెడిసిన్స్ వేసిన తర్వాత కరెక్ట్ మెడిసిన్స్ వేస్తే చాలా తొందరగా క్విక్ రిలీఫ్ అనేది కూడా హోమియోలో ఉంటుంది. It depends మీరు కేసు ఎంత మంచిగా చెప్తున్నారు, మీకున్న మెంటల్ కానీ ఫిజికల్ సిమ్టమ్స్ కానీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తీసుకునే కండిషన్స్ బట్టి కూడా ఉంటాయండి. సో హోమియోపతి ఎక్కువ టైం తీసుకుంటది అనేది ఒక అపోహ, అది మీ కేసు బట్టి ఉంటుంది. మంచిగా మనం కేసు తీసుకుని మంచి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల తొందరగా క్విక్ రిలీఫ్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఈ సైకిల్, మెన్స్ట్రల్ సైకిల్ అనేది కూడా వెల్ బ్యాలెన్స్ అవుతుందండి. Next thing, improvement in anaemia. అంటే ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎనేమియాకి సంబంధించిన కూడా మన దగ్గర మెడిసిన్స్ ఉంటాయి. సో ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ వేయడం వల్ల మీ అబ్జార్ప్షన్ కెపబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సపరేట్ గా బ్లడ్ ఇంక్రీజ్ చేయడానికి, సపరేట్ గా మీకు నిద్రపోవడానికి మెడిసిన్స్ అనేవి అవసరం లేదు. ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది మీ అబ్జార్ప్షన్ కెపబిలిటీని పెంచి న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అవసరం లేకుండానే తిన్న ఫుడ్ లోనే అబ్జార్ప్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దాంతో పాటు మీకు మంచి ఫుడ్ కూడా సజెస్ట్ చేస్తాం కనుక anaemia, especially iron deficiency anaemia అనేది తొందరగా తగ్గుతుంది. అండ్ ఆల్సో పీరియడ్ అనేది రెగ్యులర్ అవ్వడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ ఎనేమియా కూడా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది అనమాట. So these are the benefits. అది కాకుండా అలోపతిలో ఇది ఒకటే ట్రీట్మెంట్ అంటే సర్జికల్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. First second line of defence చూద్దాం. కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అంటే hormonal pills, GnRH, tranexamic acid, pain killers, వీటితో పని అవ్వట్లేదు అని అంటే నెక్స్ట్ చెప్పేది సర్జికల్ ట్రీట్మెంట్. సర్జికల్లో ఏమేమి ఉన్నాయి? Myomectomy అంటే లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్ ని తీసేయడం. సెకండ్ మయోలైసిస్, ఎనర్జీ ద్వారా ఫైబ్రాయిడ్ ని డిస్ట్రాయ్ చేయడం ఆర్ ష్రింక్ చేయడం. ఆర్ఎఫ్ఏ అంటే radio frequency ablation, radio frequency ద్వారా మన ఫైబ్రాయిడ్ ని ష్రింక్ చేయడానికి ట్రై చేయడం. యుఏఈ అంటే యూట్రైన్ ఆర్టరీ అంబలైజేషన్, అంటే ఒక రకమైన ఆర్టికల్స్ ని పంపించి ఎక్కడైతే బ్లడ్ సప్లై అవుతుందో, ఫైబ్రాయిడ్ పెరుగుతుందో ఆ బ్లడ్ సప్లైని బ్లాక్ చేయడంని యుఏఈ అని అంటాం. Next MR HIFU. MR HIFU అంటే magnetic resonance high intensity focused ultrasound అని అంటాం. ఇదేంటంటే పేషెంట్ ని ఎంఆర్ఐ మెషిన్ దగ్గర పడుకోబెట్టి 2 hours continuous గా ఎనర్జీ అనేది సప్లై చేసి అల్ట్రాసౌండ్, ఫోకస్డ్ అల్ట్రాసౌండ్ సప్లై చేసి ఫైబ్రాయిడ్ ని ష్రింక్ చేయడం. Hysterectomy, ఇవేవి పనిచేయకపోతే లాస్ట్ కి యూట్రస్ అనేది తీసేస్తారు. దీంట్లో total hysterectomy, radical hysterectomy, partial hysterectomy అనేవి కూడా ఉంటాయి. అది depends upon the case. So వీటిలో ప్రాబ్లం ఏంటి అని అంటే ఎస్పెషల్లీ టీనేజర్స్ కానీ పిల్లలు కావాలి అని అనుకునే వాళ్ళల్లో, మీరు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు పిల్లలు కావాలనుకుంటారు, మీకు ఫైబ్రాయిడ్ ఉందని తెలిసింది, Myomectomy చేయించుకోవచ్చా? Myomectomy చేయించుకోవడం వల్ల ఒక 6 to 8 months వరకు మీ టైం పీరియడ్ తీసుకోవాలి మళ్ళీ నెక్స్ట్ కన్సీవ్ అవ్వడానికి.
అండ్ ఈ Myomectomy వల్ల అప్పటికప్పుడు ఈ ఫైబ్రాయిడ్ తీసేస్తారు తప్ప మళ్ళీ రికర్ అవ్వకుండా ఉంటుంది అనేది ఉండదు. సో Myomectomy ప్రాబ్లం అది. అండ్ టైం పీరియడ్ కూడా ఉంటుంది మీరు కన్సీవ్ అవ్వడానికి, ఎందుకంటే హోల్ పెడతారు కదండి, అది హీల్ అవి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండి మీరు మళ్ళీ కన్సీవ్ అవ్వాలంటే టైం పడుతుంది. అండ్ మయోలైసిస్ కానీ ఆర్ఎఫ్ఏ కానీ యుఏఈ తర్వాత ఖచ్చితంగా you have to take 6 to 8 months of time period. కొంతమంది వెంటనే కనొచ్చు అని అంటారు, but there are certain problems associated with it. So ఇక్కడ యూట్రైన్ ఆర్టరీ ఎంబాలైజేషన్ తర్వాత కానీ, ఆర్ఎఫ్ఏ తర్వాత కానీ, మయోలైసిస్ తర్వాత కానీ ఈ వీటి వల్ల బేబీ మీద ఎలాంటి ప్రభావం చూపించదా, లేదు అని అంటే బేబీకి ఎలాంటి ప్రాబ్లం జరగదా అనేది లాంగ్ టర్మ్ స్టడీస్ దీని మీద లేవు. సో వీటిలో అదొక ప్రాబ్లం. నెక్స్ట్ ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత బాడీ కొంచెం వీక్ అవుతుంది కనుక, అంటే రికవరీ టైం తొందరగానే ఉంటుంది. బట్ ఇక్కడ అల్ట్రాసౌండ్ కానీ ఫ్రీక్వెన్సీ వేవ్స్ కానీ సర్టన్ పీరియడ్ ఆఫ్ టైంకి మనం బాడీ ఎక్స్పోజ్ చేస్తున్నాం. సో వెంటనే కనడం వల్ల బాడీ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, బేబీ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది మనకు తెలియదు కాబట్టి టైం తీసుకోవాల్సి ఉంటుంది. ఎంఆర్ హైఫు అయితే 1 year ఖచ్చితంగా మీరు ప్రెగ్నెన్సీని ఆపి నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇవన్నీ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ రికర్ అవ్వకుండా ఉంటుందా, ఈ హార్మోన్ బ్యాలెన్స్ అవుట్ అయిపోతుందా, లేదు అని అంటే ఈ ట్రీట్మెంట్స్ ఎప్పుడు చేయించుకోవచ్చు, ఉత్తి ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు మాత్రమే. ఫైబ్రాయిడ్స్ తో పాటు ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్ తో పాటు ఎడినోమయోసిస్, ఫైబ్రాయిడ్స్ తో పాటు పీసీఓఎస్ ఉంటే ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి బెస్ట్ ఆప్షన్ కావు. Because రెండు కాంబినేషన్ డిసీజెస్ ఉన్నప్పుడు సర్జికల్ గా ఫైబ్రాయిడ్స్ ని తీసేసిన పీసీఓడి పెరగొచ్చు, ఎండోమెట్రియోసిస్ పెరగొచ్చు, are adenomyosis కూడా పెరగొచ్చు. అది కాకుండా Hysterectomy చేంజ్ చేసుకుందాము, మనకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, పిల్లలు కూడా పుట్టేశారు అని అనుకుంటే Hysterectomy వల్ల ఈస్ట్రోజన్ అనేది సడన్ గా పడిపోవడం, డ్రాప్ అవ్వడం వల్ల మీకు బోన్స్ అనేవి తొందరగా వీక్ అయిపోవడం, బ్లడ్ కాల్షియం లెవెల్ పడిపోవడం, వేడి ఆవిర్లు రావడం, జుట్టు తొందరగా ఊడిపోవడం, ఏజింగ్ తొందరగా జరగడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ వీటి వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ మనం వీటి లిమిటేషన్స్ తెలుసుకుందామండి. Limitations of allopathic form of treatment, especially surgical or non invasive or minimally invasive surgeries గురించి. సో ఏ సర్జరీ చేసినా రిస్క్లు ఉంటాయి. అంటే బ్లడ్ ఎక్కువ వెళ్ళిపోవడం, హెమటోమా ఫామ్ అవ్వడం, లేదు అని అంటే కోయాగులేషన్ ఫ్యాక్టర్ ముందే చేయించకపోతే ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోవడం వల్ల బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేసుకోవడం, ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల మళ్ళీ వాటికి యాంటీబయాటిక్స్ వాడడం, యాంటీబయాటిక్స్ వల్ల మళ్ళీ గట్ బ్యాక్టీరియా దెబ్బతినడం, అక్కడి నుంచి న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ రావడం, అక్కడి నుంచి అక్యూట్ గ్యాస్ట్రైటిస్ రావడం, ఇవన్నీ ఉంటాయి. రికవరీకి కొన్ని కొన్నిసార్లు టైం పడుతుంది if it is surgical operation. Minimally invasive or non invasive లో టైం పీరియడ్ తక్కువ ఉన్న వాటి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అనేవి మనకు తెలియవు. అండ్ కొన్ని కొన్ని స్పేసెస్ లో, స్పెసిఫిక్ కేసెస్ లో మనకి లిమిటేషన్స్ ఉన్నాయి. ఇది చాలా క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. మనం యుఏఈ చేయాలన్నా, ఎంఆర్ హైఫు చేయాలన్నా, ఆర్ఎఫ్ఏ చేయాలన్నా, Myomectomy చేయాలన్నా, మయోలైసిస్ చేయాలన్నా, ఫైబ్రాయిడ్ సైజ్ ఎస్పెషల్లీ Myomectomy తీసేస్తే మయోలైసిస్ కానీ ఇవన్నీ కండిషన్స్ ఏవైతే చెప్పానో ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చిన్నగా ఉండాలి, ఎక్కువ ఫైబ్రాయిడ్స్ అనేవి ఉండకూడదు, మోర్ దెన్ 5 ఫైబ్రాయిడ్స్ ఉండకూడదు. ఉన్నా కూడా మనం ఇలాంటి ప్రొసీజర్స్ అనేవి చేయకూడదు. ఒకవేళ ఫైబ్రాయిడ్ సైజ్ పెద్దగా ఉంటే ఖచ్చితంగా ఆపరేషన్ చేసి తీయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఒకవేళ కనుక ఫైబ్రాయిడ్ తీసేసి ష్రింక్ చేసినా మధ్యలో సడన్ గా ఊడిపోయే స్టాక్ అది వెజైనా ఆరిఫైస్ నుంచి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు సివియర్ గా పెయిన్ రావడము, లేదంటే కొంతమందికి సివియర్ గా ఇన్ఫెక్షన్ ఉండడం కూడా జరుగుతుంది. కొంతమందిలో ఎడ్హెషన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇవన్నీ అందరిలో ఫామ్ అవుతాయని కాదండి, కొంతమందిలో ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది చేసిన సర్జన్ మీద, ఉన్న కండిషన్ మీద, మీ హెల్త్ కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో రిస్క్ ఫ్యాక్టర్ అనేది చెప్తున్నాం తప్ప ఇక్కడ మీకు చేయించుకుంటే ఇవన్నీ అయిపోతాయి అనేది కాదు. So these are just some limitations and risk factors. ఇవేవి లేకుండా కూడా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అది హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కొంచెం బెటర్ అని చెప్తున్నాం. ఎందుకు బెటర్ అని చెప్తున్నాం? దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సేఫ్గా ఉంటుంది, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. 5 కన్నా ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనం ట్రీట్ చేసుకోవచ్చు. 10 సెంటీమీటర్ ఫైబ్రాయిడ్స్ కూడా తగ్గిన రోజులు ఉన్నాయి. బల్కీ యూట్రస్ తో పాటు ఫైబ్రాయిడ్ ఉన్నా, ఎండోమెట్రియోసిస్ తో పాటు ఉన్నా, ఎడినోమయోసిస్ తో పాటు ఉన్నా, లేదంటే పీసీఓఎస్ తో పాటు ఉన్నా కూడా మనం ఇలా కాంబినేషన్ సిమ్టమ్స్ ని కూడా మనం హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు. ఎలాంటి లిమిటేషన్స్ అనేవి లేవు. మరీ సైజు ఎక్కువగా పెద్దగా అయిపోయింది అన్నప్పుడు తప్ప మిగతా అన్ని కండిషన్స్ లోనూ homeopathy will work much better అండి. అండ్ సర్జికల్, ఒకవేళ కనుక మీరు ఆల్రెడీ సర్జరీ చేంజ్ చేసుకున్నారు ఫైబ్రాయిడ్స్ కి, మళ్ళీ రాకుండా ఉండాలి అని అన్నా కూడా హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ మీరు ఆప్ట్ చేసుకోవడం వల్ల రికరెన్సీ ఫ్యాక్టర్ అనేది తగ్గుతుంది. అండ్ ఇది ఫర్టిలిటీని ఎలాంటి విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయదండి. అంటే మీరు ఒకవేళ ఈ కాంట్రసెప్టివ్స్ వాడినప్పుడు, లేదు అని అంటే ట్రీట్మెంట్స్, హై ఎనర్జీ ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు బేబీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే టెన్షన్ ఉంటుంది. బట్ హోమియోపతిలో అలాంటి టెన్షన్స్ ఏమీ ఉండవు. దాంతోపాటు మనకి యూట్రస్ తీసేయాల్సిన అవసరం ఉండదు, అండ్ ప్రీమెచ్యూర్గా మెనోపాజ్ వచ్చేసే ఛాన్స్ ఉండదు, అండ్ వేడి ఆవిర్లు కానీ ఈ హైపోకాల్సిమియా కండిషన్స్ కానీ ఇలాంటివి ఏవి ఉండకుండా సిమ్టమ్స్ అనేవి రిలీవ్ చేసుకోవచ్చు. ఉన్న సిమ్టమ్స్ ని తగ్గించుకుంటూ క్యూర్ చేసుకుని తొందరగా రాకుండా మళ్ళీ రాకుండా ప్రివెంట్ అనేది చేయొచ్చు. సో ఇవన్నీ మీ కండిషన్ మీద, మేము మళ్ళీ చెప్తున్నామండి, అందరి కండిషన్స్ కి, అన్ని పెద్ద పెద్ద ఫైబ్రాయిడ్స్ కి హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ పనిచేస్తుంది అంటే depends on the size and also patient capability, ఎప్పుడు ప్రెగ్నెన్సీ కావాలనుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ ఏజ్ ఫ్యాక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. But compare to allopathy, homeopathic form of treatment is much better choice అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, అండ్ టైమ్లీ మెడిసిన్ తీసుకోవడం వల్ల తొందరగా తగ్గుతుంది. అండ్ మీ వెయిట్ గెయిన్, మీ వెయిట్ లాస్ ఇలాంటి వెయిట్లోనూ అంటే మెడిసిన్ తీసుకోవడం వల్ల సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడం అనేది ఇట్లాంటి కండిషన్స్ ఏవి కనిపించవండి. మీకు హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, దాంతో పాటు ఇంకా రకరకాల డిసీజెస్ రాకుండా అనేది ఇది హెల్ప్ చేస్తుంది. So compare to allopathic form of treatment, homeopathic form of treatment fibroids లో మచ్ బెటర్ అని చెప్పుకోవచ్చు. Coming to the neglect part, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ ఉంటే లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ ఉన్నా కూడా నెగ్లెక్ట్ ఎందుకు చేయొద్దు అని అంటామంటే సైజు పెరిగిపోవడం వల్ల యూట్రస్ తీయించేసుకోవాల్సి ఉంటుందండి. దాంతోపాటు ఫైబ్రాయిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళీ కొత్త ఫైబ్రాయిడ్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈస్ట్రోజన్ డామినెన్స్ రావడం వల్ల రకరకాల diseases like PCOS, health problems రావడం, స్కిన్ యాక్నే రావడం, జుట్టు ఊడిపోవడం, ఇలా కాంప్లికేట్ అయిపోతుందండి కేస్. సో మీరు కనుక ఎలాంటి female reproductive organ diseases suffer అవుతున్నా కూడా మీరు వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తీసుకోండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases వేటితో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ కేసు తీసుకున్న తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్స్ మేము అవసరం అనుకుంటామో ఆ ఇన్వెస్టిగేషన్స్ ని అడుగుతాం. మీ దగ్గర ఆల్రెడీ చేయించిన రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది, లేదంటే చేయించుకుని సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అది కాకుండా వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases దేంతో అన్నా సఫర్ అవుతూ ఉంటే హోమియోపతి ఎట్లా బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ చూస్తున్నామండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా అన్ని మీకు బ్లాక్ అండ్ వైట్ గా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉంది, మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఒకవేళ మీ టీనేజర్ అయితే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. And personal care here at Fidicus is top notch అండి. అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదు అంటే ఎలాంటి భయాలు ఉన్నా వాటిని క్లియర్ గా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు కనుక క్యూర్ చూస్ చేసుకోవాలి, మాకు మంచి లైఫ్ ఉండాలి, మంచి హెల్త్ ఉండాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.